Hi, hello, నమస్తే, welcome to my channel. ఆంధ్రప్రదేశ్లో జూన్ ఒకటవ తారీఖున పంపిణీ చేసే పెన్షన్ ఈ నెల ముప్పై ఒకటో తారీఖునే పెన్షన్ అనేది పంపిణీ చేస్తారు. అలాగే జూన్ పన్నెండవ తేదీన సుమారు డెబ్బై ఒక వెయ్యి మూడు వందల ఎనభై కొత్తగా స్పౌజ్ పెన్షన్లు అయితే ఇవ్వనున్నారు. ఈ మేరకు ఏపీ గ్రామీణ పేదరిక నిర్మూలన సంస్థ నుండి ఉత్తర్వులు విడుదల చేశారు. జూన్ ఒకటో తారీఖున ఇవ్వాల్సిన పెన్షన్ ఈ నెల ముప్పై ఒకటికి ఎందుకు ఇస్తారు? స్పౌజ్ పెన్షన్లు జూన్ పన్నెండవ తారీఖున ఎందుకు ఇస్తారు? డెబ్బై ఒక వెయ్యి మూడు వందల ఎనభై కొత్త పెన్షన్లలో మీ పేరు ఉందో లేదో తెలుసుకోవడం ఎలా అనే విషయాల గురించి అయితే మొత్తం ఈ వీడియోలో తెలుసుకుందాం. మీరు చేయాల్సిందల్లా ఒకటే, ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. అప్పుడే మేము చెప్పే ప్రతి మాట మీకు బాగా అర్థమవుతుంది. అలాగే వీడియోను ఒక లైక్ చేయండి. మీరు చేసే ఒక లైక్ మాకు మరిన్ని వీడియోలు చేయడానికి ఎంతో బూస్టప్ ఇస్తుంది. కాబట్టి ఖచ్చితంగా లైక్ చేయండి. ఇక వివరాల్లోకి వెళ్తే పింఛన్ తీసుకునే వారికి అలాగే కొత్త పింఛన్ల కోసం ఎదురు చూస్తున్న వారికి ఏపీ ప్రభుత్వం అయితే ఒక శుభవార్త ఇచ్చింది. జూన్ ఒకటవ తారీఖునే వేయాల్సిన పింఛన్ ఈ నెల ముప్పై ఒకటో తారీఖునే పింఛన్ పంపిణీ చేస్తారు. ఎందుకంటే జూన్ ఒకటో తేదీ ఆదివారం కాబట్టి ఒక రోజు ముందే ఈ పింఛన్ పంపిణీ అనేది స్టార్ట్ అవుతుంది. పింఛన్ తీసుకునే అవ్వాతాతలు ఎవరు కూడా ఇబ్బంది పడకూడదనే ఉద్దేశంతోనే సీఎం చంద్రబాబు ఈ నెల ముప్పై ఒకటో తారీఖున పింఛన్ పంపిణీ చేయాలని అధికారులను ఆదేశించారు. అలాగే జూన్ పన్నెండవ తారీఖున కొత్తగా స్పౌజ్ పింఛన్లు అంటే సుమారు డెబ్బై ఒక వెయ్యి మూడు వందల ఎనభై కొత్త పింఛన్లు అందించనుంది ఏపీ ప్రభుత్వం. జూన్ పన్నెండవ తారీఖున ఎందుకంటే ఎన్డీఏ కూటమి అధికారంలోకి వచ్చి జూన్ పన్నెండవ తారీఖుకి సరిగ్గా సంవత్సరం అవుతుంది కాబట్టి జూన్ పన్నెండవ తారీఖున ఈ స్పౌజ్ పెన్షన్లు అనేవి పంపిణీ చేస్తారు. ఈ స్పౌజ్ పెన్షన్ కేటగిరీ కింద నెల నెలకు నాలుగు వేల రూపాయలు ప్రతి పెన్షన్దారుకు అందజేస్తారు. దీనివలన ప్రభుత్వంపై నెలకు ముప్పై ఐదు కోట్ల రూపాయలైతే అదనపు భారం పడుతుందని ఏపీ ప్రభుత్వం అంచనా వేసింది. అలాగే మిగిలిన వికలాంగ వృద్ధాప్య పెన్షన్ అప్లై చేసుకునేవారు జూలై నుండి అప్లై చేసుకోవచ్చని సీఎం చంద్రబాబు అయితే అన్నారు. అలాగే ఆగస్టు పదహైదు నుండి ఏపీలో ఉండే మహిళలకు ఉచిత బస్సు సౌకర్యం కల్పిస్తామని ఇటీవలే జరిగిన మీటింగ్లో సీఎం చంద్రబాబు అన్నారు. మరోపక్క అన్నదాత సుఖీభవ పథకం కింద ఎప్పుడైతే కేంద్ర ప్రభుత్వం పీఎం కిసాన్ డబ్బులు వేస్తుందో అప్పుడే రాష్ట్ర ప్రభుత్వం కూడా మొదటి విడత అన్నదాత సుఖీభవ డబ్బులు విడుదల చేస్తామని ఆయన అయితే చెప్పుకొచ్చారు. ప్రస్తుతానికి ఈ నెల ముప్పై ఒకటో తారీఖున పెన్షన్ పంపిణీ చేస్తారు. జూన్ పన్నెండో తారీఖున డెబ్బై ఒక వెయ్యి మూడు వందల ఎనభై కొత్తగా స్పౌజ్ పెన్షన్లు పంపిణీ చేస్తారు. ఏపీ ప్రభుత్వం అందించే ఈ స్పౌజ్ పెన్షన్ల గురించి మీకు ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే మాకు కింద కామెంట్లో తెలియజేయండి, మేము ఖచ్చితంగా రిప్లై ఇస్తాం. అలాగే వీడియోను ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి ఈ వీడియోని షేర్ చేయండి. ఆ విధంగా షేర్ చేయడం ద్వారా వారు కూడా విషయాన్ని తెలుసుకుంటారు కాబట్టి ఖచ్చితంగా షేర్ చేయండి. అలాగే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉండే గంట బెల్ నొక్కడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో మీకు ఖచ్చితంగా నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. అప్పుడు మీరే ముందుగా చూడొచ్చు. Thank you for watching.